మటన్ బిర్యానీకి కావాల్సిన ఐటమ్స్ చూడండి. ధనియాలు తీసుకున్నానండి, ఒక 15 ఎండుమిర్చి తీసుకున్నానండి, కొన్ని గసగసాలు తీసుకున్నానండి, వెండి కొబ్బరి తీసుకున్నానండి. తర్వాత ఇలాచీ తీసుకున్నానండి 4. తర్వాత సోంపు తీసుకున్నానండి, చెక్క ఒక 2-3 ఇంచీల చెక్క తీసుకున్నాను, లవంగాలు ఒక 5 తీసుకున్నానండి, సోంపు కొంచెం తీసుకున్నాను. అవి కొంచెము బాండి పెట్టి దోరగా వేంపుకోవాలండి. అవి వేగుతూ ఉన్నాయి చూడండి. లైట్గా గోల్డెన్ కలర్ వచ్చేలాగా వేంపాలండి, మరీ బ్లాక్ అవ్వకూడదు. బ్లాక్ అవుతే చేదొస్తుంది మసాలా. ఇలా వేంపేసేయాలండి నీట్గా. ఇలా వేగుతూ ఉన్నాయి కదా, సిమ్లో పెట్టుకొని, మరి హైలో పెట్టేస్తే మాడిపోతాయండి. గసగసాలు అందుకున్నాయి కదా, వెండు కొబ్బరి, గసాలు. వెండు కొబ్బరి నేను తురిమానండి సన్నగా. అలా మిక్సీ పడితే అవి సరిగా పేస్ట్ అవ్వదండి, అందుకే నేను సన్నగా తురిమేసి పెట్టేసుకుంటాను, అదే యూజ్ చేస్తున్నాను. తర్వాత ఇలా వేంపేసుకోవాలి సిమ్లో పెట్టుకొని. ఆయిల్ అంతా ఏం అవసరం లేదండి. చూడండి, ఇలా వేంపేసుకోవాలండి. వేగుతూ ఉన్నాయి కదా, ఇలా అవ్వాలండి, కొంచెం కలర్ రావాలి. తర్వాత మనము ఏమేమి తీసుకున్నామంటే అండి, ఒక 3 ఆనియన్స్ తీసుకున్నానండి. ఇలాగా సన్నగా పొడుగ్గా తరుముకోవాలి. తర్వాత ఒక 6 పచ్చిమిర్చి తీసుకున్నాను, 2 బిర్యానీ ఆకులు తీసుకున్నాను, ఒక 2 పెద్ద టమోటాలు తీసుకున్నానండి. తర్వాత మనం ఇందాక అన్నీ వేంపాం కదా, ఆ పేస్ట్ ఉంది అది. తర్వాత ఇదేమో మటన్ అండి. మటన్ పసుపు ఉప్పు వేసి ఒక 4 విజిల్స్ కుక్కర్ పెట్టేసి పక్కన పెట్టేసుకోవాలి. స్మూత్గా మటన్ ఉడికించుకోవాలండి. ఒక 85 ఇంచెస్ ఉడికించేసుకోవాలండి. 85% ఉడికించుకున్న తర్వాత మనం పక్కన పెట్టుకోవాలి. తర్వాత మనం బిర్యానీకి ఒక బౌల్ పెట్టేసుకోవాలి. ఆ బౌల్లో గీ వేసుకోవాలండి. నేనేమో ఒక 2 టేబుల్ స్పూన్ల గీ వేసాను. తర్వాత ఏమో ఆయిల్ వేసానండి. మన బిర్యానీకి ఎంత అయితే పడుతుందో ఆయిలు అవి చూసుకొని వేసుకోవాలండి. గీ వేసినా కూడా మంచి స్మెల్ వస్తుందండి, అందుకే వేసాను నేను.
తర్వాత ఈ ఆయిల్ హీట్ అయిన తర్వాత మనము చెక్క, లవంగా ఇవన్నీ మనము దాంట్లో వేయనవసరం లేదండి. నేను పేస్ట్ చేశాను కదా వేయించి. మళ్ళీ నేను గరం మసాలాలో కూడా, అది హోమ్ మేడ్ గరం మసాలా అండి. నేను ఇంట్లో ప్రిపేర్ చేసేటప్పుడే నేను అన్నీ ప్రిపేర్ చేసి పెట్టేస్తాను గరం మసాలాలోనే. స్టార్ పువ్వు, సోంపు ఇవన్నీ మసాలా ఐటమ్స్ అన్నీ దోరగా వేంపుకొని మసాలా కొట్టి పెట్టుకుంటానండి. నేను మళ్ళీ అది కూడా యూజ్ చేస్తాను ఈ పేస్ట్లో వేసింది కాక. అలా డైరెక్ట్ వేస్తే చిన్నపిల్లలు తినేటప్పుడు అవి పంటి కింద పడ్డాయంటే వాళ్ళకు కొంచెం కారంగా మసాలా టేస్ట్ వస్తుంది కదా, అంత ఇష్టం ఉండదండి మా పిల్లలకి. అందుకే నేను మెత్తగా పేస్ట్ చేసి వేసేస్తాను. చూడండి, మనము ఆయిల్ హీట్ అయిన తర్వాత మనము బిర్యానీ ఆకు ఒక్కటి వేసానండి, అది వేగుతూ ఉంది కదా. తర్వాత ఆనియన్స్ వేసుకోవాలి. ఆనియన్స్ ఇలా బ్రౌన్ కలర్ రావాలండి. ఇలా బ్రౌన్ వచ్చే వరకు వేంపుకోవాలి. తర్వాత పచ్చిమిర్చి, కరివేపాకు రెండు యాడ్ చేయాలి. ఇవి రెండు కూడా వేసి వేంపుకోవాలండి నీట్గా. నేను అల్లం వెల్లుల్లి పేస్ట్ వేస్తున్నాను చూడండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ ఒక 2.5 స్పూన్ వేసానండి. నేను పేస్ట్లో అల్లము వెల్లుల్లి రెండు వేయలేదండి, అందుకే ఇప్పుడు పేస్ట్ వేసాను. వేసి పచ్చివాసన పోయే వరకు వేంపుకోవాలండి అల్లం వెల్లుల్లి పేస్ట్ ఆనియన్స్లో మిక్స్ అయ్యేలాగా. తర్వాత టమోటో యాడ్ చేసుకోవాలి. ఈ టమోటో కూడా కొంచెము వేగాలండి, నీట్గా మెత్తపడాలి. ఇవి బాగా నీట్గా మనం మిక్స్ చేసుకోవాలి. ఇలా టమోటో మొత్తం మిక్స్ అయిందంటే తర్వాత మనము మసాలా యాడ్ చేసుకోవచ్చు. ఒక 5 మినిట్స్ తర్వాత టమోటో వేగుతూ ఉందండి. తర్వాత మనము ఈ మటన్ ఉడికించి పెట్టాం కదండి అదేమో. తర్వాత ఈ మసాలా వేసిన తర్వాత ఈ టమోటో కొంచెం మెత్తబడిన తర్వాత మనం మసాలా యాడ్ చేసుకొని మనము 5 మినిట్స్ వెయిట్ చేయాలండి. తర్వాత మన టమోటో కొంచెం మెత్తబడిన తర్వాత మనం పేస్ట్ యాడ్ చేసుకోవచ్చండి.
చూడండి, టమోటో మెత్తబడింది కదండి. ఈ టమోటో బాగా స్మూత్ అయింది కదా. తర్వాత మనము ఇది పేస్ట్ యాడ్ చేద్దామండి. మనం పేస్ట్ కూడా వేసిన తర్వాత నీట్గా మిక్స్ చేసుకోవాలండి. ఈ టమోటో, ఆనియను, పచ్చిమిర్చి, కరివేపాకు, అల్లం వెల్లుల్లి పేస్ట్ ఇవన్నీ వేసాం కదా. ఇవన్నీ వేసి తర్వాత గరం మసాలా కూడా ఒక 2 టేబుల్ స్పూన్ వేసుకొని ఇవి బాగా నీట్గా మిక్స్ చేసుకోవాలి. ఈ మసాలా పేస్ట్లో మిక్స్ అయ్యేలాగా గరం మసాలా కూడా మనం యాడ్ చేసుకోవాలండి. ఇది బాగా నీట్గా మిక్స్ అయింది చూడండి. ఈ మసాలా అంతా మిక్స్ అయిన తర్వాత మనమేమో ఈ మటను బాయిల్ చేసి పెట్టాం కదండి నీట్గా, ఇది కూడా మనం యాడ్ చేసుకోవాలి. దీన్ని యాడ్ చేసి ఈ మసాలాలో ఈ మటన్ ముక్కలకు పట్టేలాగా నీట్గా మిక్స్ చేసుకోవాలండి. ఈ మటన్ ముక్కలకు బాగా మిక్స్ అయ్యేలాగా మిక్స్ చేసుకున్న తర్వాత ఒక 5 మినిట్స్ అలా మిక్స్ చేసుకోవాలి. స్టవ్ హైలోనే పెట్టుకోవాలండి, మరీ సిమ్లో పెట్టకూడదు. తర్వాత పుదీనా, కొత్తిమీర ఇవి రెండు బాగా నీట్గా కడిగేసుకొని, సన్న ఇసుకుంటుంది కదండి, అందుకే బాగా నీట్గా కడిగేసి బాగా నీట్గా కట్ చేసుకోవాలండి. అలా కాడలుగా వేయకోకుండా ఈ బిర్యానీలో ఈ కొత్తిమీర, పుదీనా రెండు మిక్స్ అయ్యేలాగా తరుక్కొని తర్వాత మనము ఇది కూడా యాడ్ చేసుకోవాలండి. యాడ్ చేసుకున్నాక బాగా నీట్గా మిక్స్ చేసుకోవాలి. ఈ మటన్ ముక్కలకి మసాలాకి ఈ ఫ్లేవర్ పట్టేలాగా మిక్స్ చేసుకున్నాం కదండి. తర్వాత ఏమో మనము రైస్ ఎత్తి వేసేసుకోవాలండి. వాటర్ వడగట్టేసుకొని రైస్ వేసుకోవాలి. ఈ రైస్ వేసిన తర్వాత ఒక 5 మినిట్స్ నీట్గా మిక్స్ చేసుకోవాలండి. మన మసాలాలు, గీ, నూనె అన్ని ఫ్లేవరు రైస్కి పట్టేలాగా బాగా మిక్స్ చేసుకోవాలి. ఇది ఇలా మిక్స్ చేసుకున్న తర్వాత మనము వాటరు ఎంతైతే తీసుకుంటామో అంత చూసుకోవాలండి. మనం వాటర్ అయితే నేను ఒక 2.5 గ్లాసు రైస్ తీసుకున్నాను కదండి. ఆ రైస్కు సరిపడా వాటర్ వేసుకోవాలి. అంటే ఒక గ్లాసుకి రైస్కి 2 గ్లాసుల 2 గ్లాసుల, ఒక గ్లాస్ రైస్కి 2 గ్లాసుల వాటర్ తీసుకుంటాం కదండి, అదే మెజర్మెంట్ అండి. నేను 2.5 గ్లాసుకి 5 గ్లాసుల వాటర్ తీసుకున్నానండి. కొంచెం కొత్త రైస్ అయితే కూడా అండి కొంచెం వాటర్ తగ్గించుకొని వేసుకుంటే బెటర్ అండి, రైస్ ముద్దగా అవ్వకుండా వస్తుంది. కొంచెం ఓల్డ్ రైస్ అయితే కూడా మనము ఒక గ్లాస్కి 2 గ్లాసులు వాటర్ తీసుకుంటాం కదా, సేమ్ మెజర్మెంటే. నేను 5 గ్లాసులు వాటర్ యాడ్ చేశాను. ఇప్పుడు నిమ్మ చెక్క వేస్తున్నాను చూడండి, హాఫ్ చెక్క వేసానండి. ఈ నిమ్మ చెక్క నీట్గా పిండేసుకోవాలి, గింజలు పడుకోకుండా పిండుకోండి. అలా పిండుకుంటే మనకి అన్నం బిర్యానీ తినేటప్పుడు మనకు ఆ గింజలు పంటి కింద పడుకోకుండా ఉంటుంది. ఇలా నీట్గా మిక్స్ చేసుకోవాలి. తర్వాత సాల్ట్ చెక్ చేసుకున్నామండి. మన బిర్యానీకి సరిపడా ఓసారి వాటర్ చెక్ చేసుకుంటే ఎంత పట్టి ఉప్పు సరిపడా ఉందా లేదా చూసుకొని మళ్ళీ తర్వాత మనం సాల్ట్ యాడ్ చేసుకోవచ్చు. ఇంకొకటి ఏంటంటే మనము ఎక్కడ ఉప్పు యాడ్ చేయలేదండి, మనం మటన్ ఉడికిచ్చాం కదా అప్పుడు యాడ్ చేసిందే. అందుకే ఇప్పుడు నేను మళ్ళీ చెక్ చేసి ఉప్పు సరిపడా వేసాను. తర్వాత మనము రైస్లో అంతా ఉడుకుతాం చూడండి నీట్గా. ఇలా మిక్స్ చేసేసుకొని నీట్గా మిక్స్ చేసుకోవాలండి. అప్పుడు మూత పెట్టేసుకొని చూద్దామండి ఎంతవరకు వచ్చిందో బిర్యానీ. వాటర్ అంతా ఇంగిపోయింది కదండి. కిందేమో ఇలా వేస్ట్ ఒక తవ్వ తీసుకోవాలండి. తవ్వ తీసుకొని పెట్టేసుకొని తర్వాత రైస్ పెట్టుకోవాలి. అయిపోయిందండి బిర్యానీ, అంతే సింపుల్గా. తర్వాత నేను దానికి కాంబినేషన్గా గోంగూర పులగూర చేశానండి, పెరుగు చట్నీ చేశాను. గోంగూర పులగూర అయితే సూపర్ టేస్ట్ ఉంటుందండి. ఓసారి మీరు కూడా గోంగూర పులగూర మటన్ ట్రై చేయండి. ఎంతో సింపుల్గా మనము నాటి స్టైల్లో మసాలా రుబ్బుకొని చేసుకుంటే mutton biriyani సూపర్ టేస్ట్ ఉంటుందండి. ఇంతే అండి, సింపుల్గా మటన్.